చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి రావడం కోసం ఇచ్చినటువంటి కీలకమైన హామీలలో కొన్ని ప్రధానమైన ఉన్నాయి. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చిన కాంగ్రెస్ తెలంగాణలో అధికారం వచ్చింది, కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సెంటిమెంటల్గా ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే తెలంగాణలో అధికారంలోకి రాగానే అమలు చేసేశారు, కర్ణాటకలో అధికారంలోకి రాగానే అమలు చేసేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎనిమిది నెలలైనా కూడా దాని మీద ఏమీ ఊసు లేదు. కానీ దాని మీద ఏదో చేస్తూ ఉన్నాము అని చెప్పడం కోసం మొదట అధికారులకు అధికారులతో కమిటీ చేశారు. దీని లోటు లోతుపాతులు ఎంత ఖర్చు అవుతుంది, what is what అని ఈ అన్నిటి మీద నివేదిక ఇవ్వమని చెప్పారు. అధికారులు ఒక నివేదిక ఇచ్చారు. నూట ఎనభై కోట్ల రూపాయలు కనీసం నెలకు ప్రభుత్వం ఆర్టీసీకి రీఎంబర్స్ చేయాల్సి ఉంటుంది అని. అక్కడ అయిపోయినా ఇప్పుడు మళ్ళీ ముగ్గురు మంత్రులతో ఒక కమిటీ చేశారు. ఆ మంత్రి రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కూడా కలిశారు, తెలంగాణలో పర్యటించారు. త్వరలో ఆ నివేదిక కూడా ముఖ్యమంత్రి గారికి చేరబోతుందట. దీని మీద నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే ఈ క్రమంలో తాజాగా రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించబోతున్నాము అని. ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించబోతున్నాము అని. అయితే మనం అనుకోవాల్సింది ఏం సార్, ఈసారైనా కనుక నిజమవుతుందా ఈ స్టేట్మెంట్ అని. ఎందుకని వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, ఫస్ట్ అప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చింది. ఆగస్టు ఫిఫ్టీన్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి పెద్ద పోస్టర్లు వేశారు. అంటారు అమాత్యులే మినిస్టర్లే ట్వీట్లు వేశారు. తోజ్ అవి ట్వీట్లు డిలీట్ చేసుకున్నారు, పోస్టర్లు ఎక్కడికి పోయినాయో ఎగిరిపోయాయి. తర్వాత దసరాకు ఎస్ వచ్చేసా, అయ్యా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. గాంధీ జయంతికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. దీపావళికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. జనవరి ఫస్ట్కి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. సంక్రాంతికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఇవన్నీ ఎగిరిపోయాయి. ఇవన్నీ వాళ్ళు చెప్పినవే, స్వయాన ప్రభుత్వంలో ముఖ్యులు పెద్దలు చెప్పినవే. ఇప్పుడేమో మంత్రి గారు మళ్ళీ ఉగాదికి అంటూ ఉన్నారు. మరి ఈ ఉగాదికైనా నిజమవుతుందా? మహిళలు ఈ ఉగాదికైనా పాట పాడుకుంటారా? ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే నిజమవుతుంటే అని బస్సు వస్తుంటే మనూరు వెళ్ళి బస్సు వస్తుందా, ఉచిత బస్సు ఎక్కెక్కెక్కి అని చెప్పి అంటారా? ఈసారైనా ఈసారైనా ఛాన్స్ ఉందా, లేకపోతే ఇదికైనా ఆ డేట్లలోనే కలిసిపోతున్నా మంత్రి గారు అని చెప్పి జనాలు అయితే అనుకుంటూ ఉన్నారు. మరి చూడాలి ఇదైనా నిజం అవుతుందా లేదో.